అందరికీ నమస్కారం. కలలు కనమన్నారు, కలల్ని సాకారం చేసుకోమని ఒక మహానుభావుడు చెప్పారు. కానీ కొంతమంది కలలు కంటుంటారండి, మంచం మీద పడుకొని పగటి కలలు కంటుంటారు. ఏంటంటే మేము అంత ఉద్యోగం రావాలి, మాకు అన్ని కోట్లు రావాలి, ఇంత ఊరికినే రావాలి, మాకు లాటరీ తగలాలి, రకరకాల కలలు కంటుంటారు. ఎందుకంటే వాళ్ళు కనే అన్ని పగటి కలలు. అలాగే ఏదైనా జీవితంలో అభివృద్ధి చేయాలి, అభివృద్ధిలోకి వెళ్ళాలంటే మనం కష్టపడాలి. ఫస్ట్ కష్టపడింది ఏది రాదు. ఒక జూలో సింహం ఉంది. ఆ సింహానికి రోజు టయానికి ఫుడ్ అందిస్తున్నారు, టయాన్ టైం టైంకి పెడుతున్నారు. తింటుంది, పడుకుంటుంది, అటు ఇటు తిరుగుతుంది. ఆ సందర్శకులు వాళ్ళు గోల గోలగా చూసేటప్పుడు కొంచెం అట్లేసేది, అటు ఇటు తిరిగేది, మళ్ళీ వచ్చి చెట్టు కింద పడుకుంటుంది. మళ్ళీ టయానికి దానికి ఆహారం అందిస్తున్నారు జూ వాళ్ళు. కొద్ది కాలానికి అది సన్నగా అయిపోయి దిగులుగా ఉండేసరికి ఒక అడవిలోకి తీసుకెళ్ళి దాన్ని వదిలేయాలనుకున్నారు. అడవిలో వదిలేస్తారు. వదిలేస్తే ఒక కుందేలు పోతుంటుంది, అది పడుకొని ఉంటుంది. కుందేలు పోతుంటే చూస్తూ ఉంటుంది. అలాగే ఒక జింక పోతుంటుంది, చూస్తూ ఉంటుంది. ఎందుకంటే అది వేటాడటం, పరిగెత్తటం, పంజా విసరటం మర్చిపోయింది. టయానికి అన్నం పెడుతున్నారు, అది దానికి మాంసం పెడుతున్నారు, తింటుంది, వెళ్ళిపోతుంది, ఎక్కడో చెట్టు కింద పడుకుంటుంది. ఇక వేటాడటం మర్చిపోయింది, పరిగెడతాం మర్చిపోయింది. అలాగే గుంట నక్కలు చూసినాయి, ఇది వేటాడే సింహం కాదు అని చెప్పేసి అవన్నీ కలిసి ఆ గుంట నక్కలు దాన్ని తినేసినాయి, దీన్ని వేటాడినాయి. అలాగే కష్టపడందే ఏది రాదు. కష్టపడాలి, పైకి రావాలి, అంతే. అంతేగాని ఒకళ్ళ మీద ఒకళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టుకోవటం, ఒక ఛానల్ వాళ్ళు ఇంకో ఛానల్ మీద పెట్టుకోవటం, అదేంటి ట్రోలింగ్ చేసుకోవటం. నిజంగా అండి, ఒక అతను ట్రోలింగ్ చేస్తున్నాడు ఒకళ్ళని, ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి షుగర్లు పెరిగిపోయి బీపీలు పెరిగిపోయి అసలు సూసైడ్ చేసుకునేంత వచ్చేసాడు. అది కరెక్టేనండి? వాళ్ళేదో ఆయన ఏదో చెప్పుకుంటున్నాడు, మీకు నచ్చకపోతే వినకండి, అంతేగాని ఆ విధంగా ట్రోలింగ్ చేయటం, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, నెగిటివ్ కామెంట్స్ పెట్టడం అసలు అది కరెక్టేనా?
ఏదైనా కష్టపడాలండి. ట్రోలింగ్ చేస్తారు, ఆ నెల వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, తర్వాత నెల వస్తాయి, తర్వాత అలా ఎంతమందిని ట్రోలింగ్ చేసి ఎంతమందిని చంపుకుంటా పోతారు. నిజంగా అది చాలా చెడ్డ పని అండి. ఎందుకంటే వాళ్ళ దాకా వస్తే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళని ఎవరన్నా నెగిటివ్ కామెంట్స్ పెడితే, బ్యాడ్ కామెంట్స్ పెట్టినా వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఎవరు ఊరుకోరండి. ఎందుకు ఊరుకుంటారు? మాట్లాడతారు, బాధ వచ్చిద్ది. ఎందుకంటే తన దాకొస్తే వాళ్ళకి తెలిసిద్ది. చిన్న మాట అన్నందుకే, చిన్న కామెంట్ పెట్టినందుకే ఒక ఆవిడ ఒక వీడియో పెట్టేసింది వాళ్ళ మీద. ఎవరికైనా కామెంట్స్ వస్తే గమ్మున ఎవరు ఊరుకోరండి. ఎక్కడ ఇన్స్టాగ్రామ్ చూసినా, ఏదన్నా ఫేస్బుక్ చూసుకున్నా, యూట్యూబ్లో చూసుకున్నా, ఆ పచ్చళ్ళు అమ్ముకునే పిల్లలది వాళ్ళు ఏదన్నా చేసుకుంటే ఏం కావాలి, వాళ్ళకి ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఏదో అమ్మాయి తిట్టింది, సారీ చెప్పింది, అయినా సరే వదలనే వదలట్లా. ఇది అసలు కరెక్ట్ అయింది కాదండి. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా విరక్తి కలిగి ఏదన్నా చేసుకున్నా ఆ తర్వాత ప్రాణాలు వస్తాయా? నేను ఇందాక చెప్పాను చూడండి ఇంతకుముందు, ఒక అతనికి బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఆయన్ని ట్రోలింగ్ చేసి అసలు వాళ్ళ కుటుంబం ఏదన్నా చేసుకుంటే ఏం కావాలి, ఎంత బాధపడుతున్నారు, నన్ను వదిలేయి, నా దండం పెట్టినా కూడా వదలట్లా. ఎన్నాళ్ళు తింటారండి అలాంటి సొమ్ము? కష్టపడాలి, దేవుడు ఇవ్వాలి, బాగుపడాలి, అంతేగాని ట్రోలింగ్ వల్ల దీనివల్ల డబ్బులు సంపాదించి ఎన్ని రోజులు తింటారు? ఇప్పటికైనా ఈ ట్రోలింగ్స్ ఆపేయండి. ఒక ఛానల్ మీద నుంచి ఇంకో ఛానల్ ఇవన్నీ ఇలా జరుగుతుందని నిజంగా నాకు తెలియదండి. పెడుతుంటారు, నాకు కొత్త ఛానల్ కదా, నాకు ఇవన్నీ తెలియదు అసలు. నేను వీడియోలే డిలీట్ చేసేసుకున్నా, నాకు తెలియక కొన్ని ఇంకొంచెం బాగా చేయొచ్చులే అని చెప్పేసి అప్లోడ్ చేసి డిలీట్ చేసుకున్నా. నాకు తెలియదు ఇవన్నీ ఇట్లాగా ఇలా ఉంటాయని. కానీ నాది వేరులేండి, నేను ఏదో ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకి ఏదన్నా హెల్ప్ చేయాలని నేను అనుకుంటున్నా. నేను అలాగా రావాలనుకున్నా, కానీ కొంచెం లేట్ అయింది. తర్వాత హెల్త్ బాగాలేదు, అది కోలుకునేసరికి మళ్ళీ ఇప్పుడు చెయ్యాలని ఆ ప్రాసెస్లో ఉన్నాను. తప్పకుండా చేస్తాను. నేను అలాగా చేయాలనుకున్నాను అదండి. కానీ చుట్టుపక్కల జరిగేవి ఏదన్నా మంచి చెడ్డ మాట్లాడుకోనేది అది వినేవాళ్ళు వింటారు, విన్నోళ్ళు వినరు. అంతేగాని ఒకళ్ళ మీద ఒకళ్ళు ట్రోలింగ్లు చేసుకోబోకండి. ఎందుకంటే మనస్సు విరక్తి కలిగి ఏదన్నా చేసుకుంటే తర్వాత ఎవరు బాధ్యులు చెప్పండి? తప్పకుండా అది మీకే తగులుతుంది. నేను కూడా ఒక ఛానల్లో తిట్టానండి. ఎందుకంటే కామెంట్స్ పెడుతున్నారు. నేను సున్నితంగా చెప్పాను, చెప్పినా కూడా పదే పదే రిపీట్ రిపీట్ చేస్తుండేసరికి కామెంట్ పెట్టిన వాళ్ళని తిట్టా నేను. అందరినీ కాదు, అందరూ ఎందుకు అంటాను నేను, ఎందుకు అంటానండి అందరినీ, కామెంట్ పెట్టిన వాళ్ళనే అంటాను, తప్పు కదా అనేసి అని అన్నాను అది. అంతేగాని ట్రోలింగ్లు ఇప్పటికైనా ఆపేసేయండి అందరూ కూడా దయచేసి. ఎందుకంటే మనస్తాపం చెంది ఏదన్నా అయితే ఏం కావాలి, ఒకసారి ఆలోచించండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఆ ఛానల్ మీద ఈ ఛానల్ వాళ్ళు, ఒకళ్ళు పైకి ఎదుగుతుంటే లాగేస్తుంటారు. ఫేమస్ ఎవరవుతారో వాళ్ళకే ట్రోలింగ్స్ ఎక్కువ పెడుతుంటారు, ఇంకా వాళ్ళని ఫేమస్ చేస్తారు. కానీ వాళ్ళు ఎంత బాధపడతారో ఎంత మదన పడతారో ఒక్కసారి ఆలోచించండి మీరు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.